Hi friends, welcome back to my channel. ఏంటి మార్నింగ్ మార్నింగే వీడియో షూట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఈరోజు మా వారు ఇంటికి వస్తున్నారనమాట. టిఫిన్ అది ప్రిపేర్ చేద్దామని ఎర్లీ మార్నింగ్ లేచాను. యాక్చువల్లీ దసరా హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి చాలా ధీమా వచ్చిందనమాట. అంటే రోజు 6 గంటలకి 5:30కి లేచే వాళ్ళము. హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుండి 8 o'clock అయిపోతుంది మేము నిద్ర లేచేసరికి. ఫుల్గా రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. ఏదో పెరుగన్నం ఉంటే అది తినేస్తున్నాం మార్నింగ్. ఇంక మా వారు వస్తున్నారు కదా, టిఫిన్ అది రెడీ చేయాలి ఇంక ఇక్కడి నుంచి. మా వారు ఉన్నంతసేపు నాకు ఫుల్ వర్క్ ఉంటుంది. యాక్చువల్లీ మా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా వర్క్ ఉంటుంది అనుకోండి, హాలిడేస్ కదా. ఇంక మా నిహాంత్ అయితే చూడండి రా నిహాంత్ అసలు బేగా లెగిస్తాడనమాట. వాళ్ళ డాడీ వస్తున్నారని ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. మామూలుగా అయితే మా నిహాంత్ రెగ్యులర్ డేస్లో బేగా నిద్రలేడు, కానీ ఎక్కడికైనా వెళ్తున్నాం అనగా, ఒకవేళ ఏదైనా అకేషన్ ఉందనగా, ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటే మాత్రం ఫాస్ట్ లేసేస్తాడు అనమాట. అట్లుంటుంది మనోడితోటి. ఓకే, ఇంకా ఇప్పుడు అయితే నేను టిఫిన్ అది చేస్తాను, వ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఏం చేస్తాం ఏంటనేది మీరైతే చూస్తూ ఉండండి.
మార్నింగ్ టిఫిన్ చేద్దామని నైటే రుబ్బాడి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు దీంట్లో సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుందాం. మరి ఈరోజు అయితే నేను ఊతప్పాలు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంక రుబ్బు అయితే బాగా కలిపేసుకొని అయితే ఓ పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే చట్నీకి రెడీ చేసుకుందాము. ఈరోజు నేను పల్లీ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా మా ఇంట్లో ఎక్కువ అందరూ పల్లీ చట్నీ తింటారు, బొంబాయి చట్నీ తినరు. ఇంకా పల్లీలను అయితే బాగా వేపుకోవాలన్నమాట. నాకు తెలిసినంత వరకు చాలామంది పల్లీ చట్నీ అంటేనే ఇష్టపడతారు, మా ఇంట్లో కూడా అంతేనమాట. ఇంకా పల్లీలు అయితే దోరగా వేగించేసి అయితే పక్క తీసేసుకున్నాం. మరి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ ఒక 5 పచ్చిమిర్చి అయితే తీసుకుందాం. వీటికి లైట్గా నాట్లు పెట్టుకుందాం అనమాట, అంటే ఆయిల్లో వేయించినప్పుడు తుల్లకుండా. ఇంకా నెక్స్ట్ అయితే నేను టమాటో కట్ చేస్తున్నాను అనమాట. పల్లి చట్నీలోకి టమాటోలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మా పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి నాకు ఇంట్లో పని ఎక్కువ అవుతుందన్నమాట. ఇంకా మా వారు కూడా వచ్చారు కదా, ఇంకా బిజీ బిజీగా ఉంటాను. ఇంకా ఖాళీ దొరికినప్పుడల్లా వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నిజం చెప్పాలంటే ఇంట్లో పని ఎంత చేసినా తరగదు, చేసిన కొద్దీ చేసిన కొద్దీ ఉంటూనే ఉంటుందన్నమాట. మొత్తానికైతే టమాటోస్ కట్ చేసేసుకున్నాను. ఇంకా వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద కళాయి పెట్టి అందులో సరిపడినంత ఆయిల్ వేసుకుందాము. ఇంకా తర్వాత అయితే పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలన్నమాట. పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి అనమాట. ఇంకా వాటిని అయితే పక్క తీసేసుకుందాము. ఇంకా నెక్స్ట్ అయితే టమాటో వేసుకుందాం అనమాట. టమాటో కూడా బాగా వేగనివ్వాలి. నాకు తెలిసినంత వరకు చాలామంది పల్లి చట్నీలో టమాటా వేసుకోరనమాట. ఒకసారి ట్రై చేయండి, టమాటా వేసి చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే టమాటాలు అయితే వేగిపోయాయి అనమాట. వీటన్నిటిని అయితే పక్క తీసేసుకుందాము. లోపు అయితే మా వారు వచ్చినట్టున్నారనమాట, గేట్ సౌండ్ వినిపించింది.
ఇంకా చూడండి వచ్చేసారనమాట మొత్తానికి. ఇంక మా నిహాన్ చూడండి వెళ్ళి పట్టేసుకున్నాడు. ఇంకా వాళ్ళైతే చాలా హ్యాపీ అనమాట. ఆల్మోస్ట్ మా వారు డ్యూటీకి వెళ్ళి ఒక 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్ తర్వాత వచ్చారనమాట. చూడండి హాయ్ చెప్తుంది మా ఖ్యాతి. ఇక్కడ మా నిహాంత్ ఆనందం చూడండి అసలు ఆగట్లేదన్నమాట. ఇంకా మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ.
హాయ్. కానీ చాలా నీడ పడుతుంది అసలు.
ఇంకా మా వారైతే మార్నింగ్ వచ్చారనమాట. ఇంక వచ్చిన వెంటనే టీ పెట్టమన్నారు, జర్నీ చేసి వచ్చారు కదా. ఇంకా ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయో లేదో చూస్తున్నాను, కొన్ని పాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడు టీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ నైట్ అంతా జర్నీ చేసి వస్తారు కదా, మార్నింగ్ పరగడుపున వస్తారు కదా, ఫాస్ట్గా టిఫిన్ రెడీ చేయాలనుకున్నాను కానీ టీ అడుగుతారన్న ఆలోచన మర్చిపోయాను అనమాట. మా వారికి ఎక్కువ టీ తాగే అలవాటు ఉందన్నమాట. ఇంట్లో ఉంటే కూడా అస్తమానం టీ టీ అంటూ ఉంటారు. ఇంకా మొత్తానికి అయితే టీలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాము. ఇంకా టీ అయితే మరిగిపోతుంది అనమాట. చాలామంది టీకి ఎడిట్ అయిపోతూ ఉంటారు కదా, మా వారు కూడా అంతే అనమాట. ఇంకా టీ అయితే మరిగిపోయింది, ఇంక సర్వ్ చేసేసుకోవడమే. ఈరోజు నేను కూడా టీ తాగుతున్నాను అనమాట. యాక్చువల్లీ ఇంకా ఒకరికే ఏం పెడతాంలే అనేసి నేనైతే ఎక్కువ టీ తాగను, నాకు అలవాట్లేదు. కానీ అప్పుడప్పుడు ఏదైనా హెడేక్ అట్లా వస్తే తాగుతాను అనమాట. ఇంకా చూడండి ఇంకే అలా కూర్చొని కొంచెం మాట్లాడుకుంటూ టీ అయితే తాగుతున్నాం అనమాట. నెక్స్ట్ చూడండి ఇక్కడ మా పాప ఎంత ఓవర్ యాక్టింగ్ చేస్తుందో వాళ్ళ డాడీ వచ్చారని.
ఏమన్నా జట్ పీస్ కొడుతున్నావేమే? ఈరోజు డాడీ వచ్చారనేసి రోజు నేనే ఉంటాను.
ఇంకా నెక్స్ట్ చట్నీ అయితే మిక్సీ పట్టేద్దాం అనమాట. ఇంక ఇందులోకి సరిపడినంత సాల్ట్, సరిపడినంత వాటర్ వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. నేను ఇంట్లో పని చేసుకుంటూ వీడియో షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మా బాబుని వీడియో తీయమంటే చూడండి అసలు ఆడుకుంటున్నాడు అనమాట నాతోటి. అలా తీయాలా ఇలా తీయాలా అంటూ చాలా ఓవర్ యాక్టింగ్ చేశాడు. ఇంకా మొత్తానికి అయితే మిక్సీ పట్టేశాను అనమాట. చూడండి ఇంకా కొంచెం ఇందులో వాటర్ పడుతుంది అనమాట. ఇంకా తగినంత వాటర్ అయితే వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఫైనల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇంకా మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసి అయితే వేసుకుందాం అనమాట. నెక్స్ట్ ఊతప్పాలు కూడా వేసాను, కాకపోతే ఆ వీడియో క్లిప్ అయితే డిలీట్ అయిందనమాట. ఒక్కోసారి ఎడిటింగ్లో చూసుకోకపోతే టప్ టప్ అని వీడియోలు ఎగిరిపోతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ అయితే లంచ్కి రెడీ చేయాలన్నమాట. నేను నైటే నానబెట్టుకున్నాను అనమాట బఠానీలు అండ్ బంగాళదుంపలు అయితే కుక్కర్లో వేసేసుకున్నాను. ఈరోజు మా కర్రీ వచ్చేసి బంగాళదుంప బఠానీ అనమాట. మా వారు వస్తున్నారు కదా, ఇంకా రోజు సాటర్డే, ఇంకా వెజ్లో ఏంటి అంటే ఇదైతే వండాలనిపించింది. ఎందుకంటే మా వారికి బంగాళదుంప అంటే బాగా ఇష్టం అనమాట. యాక్చువల్లీ మా వారు ఇంటి దగ్గర ఉన్నన్నాళ్ళు తనకి ఏది ఇష్టమో అదే వండుతాం అనమాట. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్లీ రైస్ కూడా ఉడికిపోయింది. ఇందాక బంగాళదుంప బఠానీ కుక్కర్లో వేసుకున్నాం కదా, ఇంకా అవి కూడా ఉడికిపోయాయి అనమాట. నీట్గా క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి బాగా వేగనివ్వాలన్నమాట. ఇంక ఇవైతే బాగా వేగాక టమాటో ముక్కలు వేసుకోవాలి. ఇంకా టమాటో కూడా బాగా మగ్గనివ్వాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగనివ్వాలన్నమాట. ఇంకా ఆ తర్వాత అయితే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బంగాళదుంప అండ్ బఠానీ అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకోవాలన్నమాట. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత అందులో సరిపడినంత కారం, సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. మళ్ళీ కొంచెం మగ్గనివ్వాలి. ఆ తర్వాత అందులో సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వాటర్ వేసుకున్నాక కొంచెం కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. నిజంగా బంగాళదుంప బఠానీ కర్రీ చేసే విధానంలో చేస్తే చాలా బాగుంటుంది. ఈవెన్ పులిహోరలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది అన్నమాట. వెజ్లో మా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ కర్రీ అనమాట ఈ బంగాళదుంప బఠానీ కర్రీ. ఇప్పుడైతే మూత తీసి చూసేద్దాం. చూసారు కదా, మగ్గింది చాలా వరకు. ఇంక ఇప్పుడైతే లాస్ట్లో మసాలా పౌడర్ అయితే వేసేసుకుందాం అనమాట. ఇంకా ఒక్క 5 మినిట్స్ మూత పెట్టుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా వీడియో కూడా లాస్ట్కి వచ్చిందనమాట. యాక్చువల్లీ ఇంక ఇక్కడ నుంచి లాంగ్ వీడియోస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. మీరైతే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫైనల్లీ ఎంతో రుచికరమైన ఆలు బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా చూడండి ఫైనల్ లుక్ అయితే ఎంత బాగుందో. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా రోజు మార్నింగ్ నుంచి కూడా వీడియో షూట్ చేసుకుంటూ నా వంటలు నా పనులు అయితే నేను అలా చేసుకున్నాను అనమాట. లాంగ్ వీడియోస్ చాలానే చేశాను. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి నా లాంగ్ వీడియోస్ అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట మన వీడియో. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ హైప్ కూడా ఇవ్వండి.